Hi friends, welcome to Karishma's Corner. ఈరోజు మన వీడియో మనం దారపురీలు ఏది వాడితే మంచిదని మీ ముందర వచ్చానండి చెప్పడానికి. స్పైడ్ అండి, చూడండి, స్పైడ్ స్పన్ పాలిస్టర్ బాణం గుర్తండి. 800 మీటర్స్ ఉంటాయి. కొత్త వాళ్ళు ఇలాంటిది వాడితే మనకు చాలా కలిసి వచ్చిందండి. కరెక్ట్గా మనము 8 బ్లౌజులు 8 శారీస్ జిగ్జాగ్ చేయొచ్చండి. మనకు ఇది ఖరీదు 8 రూపాయలు పడిద్దండి. ఇది నేను 25 సంవత్సరాల నుండి వాడుతున్నాను. అది చిన్నది చూడండి, కలర్ లేకపోతే నేను 3 రూపాయలు పెట్టి తెచ్చుకున్నాను. అది మనకు ఒకటే బ్లౌజుకు సరిపోయిద్ది. మనకు పావలా మిగలాలి అంటే మనం అలాంటివి పెద్ద దారపు రీళ్ళు తెచ్చుకున్నామంటే మనకు జిగ్జాగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిద్దండి ఈ దారము. ఎందుకంటే పాలిస్టర్ దారం కాబట్టి. చూడండి నా దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయో. మేము బాక్స్ తీసుకుంటే ఒకటే కలర్ వచ్చిద్దండి, విడిగా అయితే ప్రతి ఒక్క కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ఇదండి మనం ఉక్సు కాజాలు వేయడానికి ఈ రకం సూది ప్యాకెట్ తెచ్చుకోండి. చూడండి, అలాంటిది ఒక ప్యాకెట్ మనం తెచ్చుకుంటే 15 రూపాయలండి. చాలా ఉంటాయి అందులో, మనకు ఎన్నో రోజులు వస్తాయి. ఇది హెమ్మింగ్ చేసే సూది అండి. మరి సన్నగా ఉండాలి కదండి, మనము నెక్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ చేయడానికి, హెమ్మింగ్ చేయడానికి. చూడండి మనం ఇంత కష్ట అది చూడండి వెనక కూడా చూపిస్తున్నాను. ఒక పాకెట్ తెచ్చుకోండి, అది చాలా రోజులు పోయిద్ది, కనీసం సంవత్సరం మీద పోయిద్దండి. అది ఒక ప్యాకెట్ మనం తెచ్చుకున్నా అటు ఇటు పోయినా కూడా మన పని మొత్తం హడావుడిగా ఉండిద్ది. అలాంటప్పుడు అటు ఇటు పోయినా ఇది మిషన్ సూదండి, 16వ నెంబరు, 16 కానీ 18 కానీ. చూడండి ఇది 25 రూపాయలు తీసుకుంటారు. ఇలాంటిది ఒక ప్యాకెట్ తెచ్చుకోండి. కొత్త వాళ్లకు మనం కుట్టేటప్పుడు సూదులు విరిగినా దారం వేస్ట్ అయినా కుట్టేటప్పుడు కూడా మనకు ఈ దారం ఈ సూదులు చాలా ఉపయోగపడతాయండి. అందుకనేసి వీడియో పెట్టాను. చూడండి, మనం అంత కష్టపడేటప్పుడు మనం పావలా మిగలాలంటే ఇలా తెచ్చుకుంటే మనకు చాలా తక్కువ ఖరీదు పడిద్ది. కొత్త వాళ్ళు ఇలాంటిది ఒకటి వైట్ దారపు రీలు పెద్దది తీసుకున్నారంటే మీరు ఎన్నో కుట్టచ్చు అమ్మాయి పిల్లలు, ఎన్ని రకాలుగా అయినా కూడా కుట్టొచ్చు, ఇప్పదీయచ్చు. చూడండి, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.